అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. మనము వారం క్రితము ఇక్కడ మనము మిలాన్స్ తోటకు వచ్చామని చెప్పాం కదండి. సేమ్ మళ్ళీ ఇక్కడ మిలాన్స్ తోటకు వచ్చాము. ఇక్కడ విలేజ్ వచ్చి ఇదే అండి, మల్లెల. ఇక్కడ ఇదే స్పాట్లోనే మనము లాస్ట్ వీడియో చేసాము. ఎక్కువ వైరస్ వచ్చేసింది, అంత ముడత వచ్చేసింది. ఈ తోటలోనే మనము విలేజ్లో ఈ విలేజ్లో వచ్చి మనం వీడియో కూడా చేసాము. ఇక్కడ వచ్చి ముడతకి మనము చెప్పిన ఆ రోజు కాంబినేషన్ వచ్చి పెగాసస్ ఒక గ్రాము లీటర్కి, అలాగే కరాటీ లీటర్కి వన్ ఎంఎల్, క్వాంటిస్ టూ ఎంఎల్, అలాగే ఎంపార్ ఫైవ్ రెండు గ్రాముల లెక్కన మనం వీడియో చేసాము. ఇదే తోటకి రికమెండ్ చేసాము. చూడండి, అప్పుడు చేసినాక ఈ తోటలో ఏ విధంగా కంట్రోల్ అయింది, ఏ విధంగా తీగ వస్తుంది అనేది మనము ఇప్పుడు చూడగలము. చూడండి, ఇదంతా అప్పుడు ఎక్కువ ముడత వచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఇదంతా ముడత అంతా తగ్గి అంతా పూత ఫుల్గా పూత వస్తుంది చూడండి. అందుకోసమే చెప్పేది ప్రతి ఒక్క రైతన్నకు కూడా, దోస కర్బూజా వేయాలి అనుకునే ప్రతి ఒక్క రైతన్నకు కూడా ఇవన్నీ చెప్పాము. దోస కర్బూజా వేసే వాళ్ళకి అందరికీ చెప్తున్నా, మీకు వైరస్కి మంచిగా బాగా కంట్రోల్ కావాలంటే ఇవి మందులు కొట్టాలని చెప్పాము. అన్న స్ప్రే చేశారు, తద్వారా వైరస్ కూడా కంట్రోల్ అయింది, బాగా పనిచేస్తుంది అనేది మరొకసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా తర్వాత స్ప్రేయింగు అన్న వచ్చి సర్వం స్ప్రే చేశారు. సర్వం అంటే సిమోడిస్, పెగాసస్, మిరావిజుడు, క్వాంటిసు తర్వాత స్ప్రే చేశారు. తర్వాత వచ్చి మీకు బోరాను మ్యాక్స్ కూడా డ్రిప్లో న్యూట్రియన్స్ వాడారు. చూడండి, న్యూట్రియన్స్ వాడినాక పూత అనేది బాగా వస్తుంది, చెట్టు గ్రోతింగ్ కూడా బాగా కనిపిస్తుంది. ఇదే తోట సుమారుగా రెండున్నర ఎకరా ఉందండి. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ ఈ కాన్సెప్ట్ ద్వారా వెళ్ళండి, వైరస్కి బాగా పనిచేస్తుంది. పెగాసస్, కరాటీ, క్వాంటిస్, ఎంపార్ట్ ఫైవ్ చూడండి, తోటంతా బాగా రావడానికండి. ఓకే, thank you అండి.